ఇదే చంద్రపూర్ రైల్వే స్టేషన్. దీనికి ముందు chandrapurbusstand ఎలా ఉంటుందో వీడియో చేశాను. అలాగే chandrapur మొత్తం టూరిజం ఎలా ఉంటుందో దాని మీద కూడా ఒక వీడియో చేశాను, మీరు కావాలంటే చూడొచ్చు. చంద్రపూర్ రైల్వే స్టేషను ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు మనం తాడోబా అంధేరి టైగర్ రిజర్వ్ చూడాలన్నా, లేదంటే చంద్రపూర్ మహాకాళి టెంపుల్, అలాగే మిగిలిన టెంపుల్స్, లోకల్ టూరిజం స్పాట్స్ చూడాలంటే ఈ రైల్వే స్టేషన్లో దిగాలి. ఒకవేళ ట్రైన్లో వస్తే, బస్సులో వస్తే బస్ స్టాండ్లో దిగాలి. ఈ చంద్రపూర్ రైల్వే స్టేషను చాలా పెద్దది, స్పేషియస్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ రైల్వే స్టేషన్లో మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. రిజర్వేషన్ కౌంటర్స్, అన్రిజర్వ్డ్ కౌంటర్స్తో పాటు రెండు ఎలక్ట్రానిక్ టికెట్ వెండింగ్ మెషిన్స్ కూడా ఉన్నాయి. అంటే అన్రిజర్వ్డ్ జనరల్ టికెట్స్ క్యూలో నించోకుండా డైరెక్ట్గా ఫోన్పే ద్వారా కూడా తీసుకోవచ్చు. లిస్ట్ ఆఫ్ ఫెసిలిటీస్ ఏవేవైతే ఇక్కడ ఉంటాయి, ఇక్కడ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, రిటైరింగ్ రూమ్ కూడా ఉంది, స్టేషన్ మేనేజర్ అన్నీ ఉన్నాయి ఫెసిలిటీస్. స్టేషన్కి ప్లాట్ఫామ్ నెంబర్ వెళ్ళటానికి ముందుగా ఎలాంటివి రెండు ఎక్స్ట్రా రైల్వే ట్రాక్స్ కనబడతాయి. బహుశా ఈ గూడ్స్కి వెళ్ళడానికో లేదా ఇంకేదో సపరేట్ ట్రాక్స్ అనమాట. ఇవి అన్కౌంటెడ్. ఇది కాకుండా వన్ టూ త్రీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు వస్తుంది కదా, మీదకి వస్తున్నాం కదా, ఈ పైకి వచ్చాక ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్. ఈ చంద్రపూర్ రైల్వే స్టేషను, ఈ చంద్రపూర్ ఊరు టూరిజంకి బాగా నోటెడ్. మీరు చూస్తున్నారా రైల్వే స్టేషన్లో పార్క్ చూడండి ఎలా ఉందో రైల్వే స్టేషన్లో. అంటే ఈ చంద్రపూర్ తాడోబాకి అంతగా ఫేమస్. తాడోబా అన్నది ఒక wild life sanctuary, Tadoba tiger reserve చాలా పెద్ద సఫారీ అన్నమాట. ఎప్పుడు హౌస్ఫుల్గా కల బాగా రన్ అవుతుంది అది. ఈ ఈ చంద్రపూర్లో మీరు దిగి ఇక్కడి నుంచి ఆటో పట్టుకున్నా లేదా సపరేట్గా ప్రైవేట్ క్యాబ్ బుక్ చేసుకున్న టూరిజం స్పాట్స్ అన్నీ చూడొచ్చు. ఈ రైల్వే స్టేషను ఒక రైల్వే స్టేషన్లో కాకుండా ఏదో మ్యూజియంకి వచ్చిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే స్టేషన్లో ఎక్కడ చూసినా పక్షులు, పులులు, ఏనుగులు, బొమ్మలు ఇవన్నీ చూస్తున్నారా? స్టేషన్ మొత్తం కూడా ఒక మ్యూజియంలా ఉంటుంది. ఈ పెద్ద పెద్ద ఎక్స్ప్రెస్లు కూడా ఇక్కడ ఆగితే ఆగిన రెండు నిమిషాల్లో కూడా ఏదో మ్యూజియంలో ఆగి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట. చూస్తున్నారా? సో ఇదే చంద్రపూర్ రైల్వే స్టేషను. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. Thank you.